శ్రీతవునకు ప్రియ సేవకురాల, శ్రీతవునకు ప్రియ సేవకురాల, కావరారైరి నన్నిక్కడ ఎవ్వరు, కావరారైరి నన్నిక్కడ ఎవ్వరు, నా విధి ఏమందు నా పతులిందు, నా విధికేమందు నా పతులిందు ఉండియు నా బాధ నొగిదీర్చరాక యుండు గతమేమో నేనిరుగనైతి. కృష్ణ కృష్ణ కృష్ణ. సర్వేశ్వర దీనబాంధవ నారాయణ, ఏమిటి కాలవైపరీత్యం స్వామి? నేను అన్న భార్యను, నన్ను వదిన తల్లితో సమానమని ఎంచక ఈ కరుడైనటువంటి దుశ్శాసనుడు ఈ దుర్మార్గుని యొక్క ఆజ్ఞ అని కాల సర్పము పోలినటువంటి నా చెడకేలను బట్టి ఈ నిండు సభాజనము ఎదుటకు ఈడ్చుకుని వచ్చిన ఈ సభలో కలిగినటువంటి ధర్మ పరాయణులు, వేద వేదాంగ పారాయణులు, కురువృద్ధులు, గురువృద్ధులు ఒక్కరైనా ఇది అధర్మమనిను అన్యాయమనిను నోరు మెదపక ఈ దుర్మార్గులకు నీతి బోధించక ఊరకే కూర్చుని ఉన్నారు సర్వేశ్వర. ఇది ధర్మమేనా? ఇది ధర్మమా లేక నా కాల కర్మమా సర్వేశ్వర? ఈ ఆడదానిని రక్షించేటటువంటి వారు ఈ సభలో ఒక్కరు లేరా?
ఎవరు లేరు.
దీనబాంధవా, నీవే దిక్కు కదన్నా.
పోసి పాంచాలి. ఈ సభలో భీష్మ, ద్రోణం, అశ్వత్థామ, సోమదత్తు, భూరిశ్రవ నరయోగులు ఉన్నారు. ఈ సభలో ఉండినా రారాజుగా రాజ్యకి ధిక్కరింపజాలక ఏర్పడినారు. నిన్నెవడు రక్షించేది?
వినాశకాలే వినాశకాలే విపరీత బుద్ధి. నీకు వినాశకాలం పుట్టింది కనుకనే తల్లితో సమానమైనటువంటి నన్ను వసి అంటున్నావు. నన్ను వసి అన్నప్పుడు నీ నోట్లో పురుగు రాలకుండా పోదురా. నీవే దిక్కు కదన్నా.
పోసి పాంచాలి. ఈ సభలో భీష్మ, ద్రోణం, అశ్వత్థామ, సోమదత్తు, నరయోగులు ఉన్నారు ఈ సభలో. ఉండినా రారాజుగా రాజ్యకి దిక్కరిపోచాలకు ఎదుర్కొన్నారు. నిన్నెవడు రక్షించేది?
వినాశకాలే వినాశకాలే విపరీత బుద్ధి. నీకు వినాశకాలం పుట్టింది కనుకనే తల్లితో సమానమైనటువంటి నన్ను వసి అంటున్నావు. నన్ను వసి అన్నప్పుడు నీ నోట్లో పురుగులు రాలకుండా పోదురా.
అలనాడు లేదే.
ఇది ఏనాటికి తప్పదు.
రక్షించిన మేమే, లేక శిక్షించిన మేమే.
ఓరి దుర్మార్గుడా దుర్యోధన విను, ఓరి దుష్టుడా దుశ్శాసన విను. నన్ను ముందుగా నోడి ఎన్నంగనా మీద, నన్ను ముందుగా నోడి ఎన్నంగనా మీద, తాను సోలనేని నే దాసి నగుదు. అతడు సోలి ఒకరాధీనుడయ్యుండియో, అతడు సోలి ఒకరాధీనుడయ్యుండియో నన్ను సోలెననుట న్యాయమగునే. నా ప్రాణపతి, నా మనోహరుండైనటువంటి ధర్మరాజు తాను జూదమున ఓడిన తర్వాత అతడు మీకు దాసుడవుతున్నాడు. ధర్మరాజు జూదంలో ఓడిపోతే మిగిలినటువంటి నలుగురు భర్తలు నాకు స్వతంత్రులు ఉన్నారు. 5 మందికి భార్యనైనటువంటి నేను ఒక్క ధర్మరాజు ఓడిపోతే మీకు దాసినని ఏ విధంగా అనుకుంటున్నారా? దుష్ట నష్ట సకల లోక పాపిష్ట, ఏనాటికి నన్ను పతివ్రతగా ఎంచి మర్యాదగా మాట్లాడరా.
ఓసి పాంచాలి,
వసేనద్ర నీ నోట్లో పురుగులు రాలా, నీ వంశం ఇంతటితో సర్వనాశనం అయిపోతుందిరా. నీ పేరు చెప్పే వాళ్ళు ఉండరు.
నీ పతిని ధర్మజుండు మాతో దూతంబాడి తన తమ్ముడు ఓడి నిన్ను ఓడిన్నాడు. కావున నీవుడు మా దాసివే.
ఓ సభాజనంబులారా, ఓ సభాసదులారా, ఓ ప్రాజ్ఞులారా, అతడు సోలి ఒకరాధీనుడయ్యుండియు నన్ను సోలెననుట న్యాయమగునే.
నా ప్రాణపతి, నా మనోహరుండైనటువంటి ధర్మరాజు తాను జూదమున ఓడిన తర్వాత అతడు మీకు దాసుడవుతున్నాడు. ధర్మరాజు జూదంలో ఓడిపోతే మిగిలినటువంటి నలుగురు భర్తలు నాకు స్వతంత్రులు ఉన్నారు. 5 మందికి భార్యనైనటువంటి నేను ఒక్క ధర్మరాజు ఓడిపోతే మీకు దాసినని ఏ విధంగా అనుకుంటున్నారా? దుష్ట నష్ట సకల లోక పాపిష్ట, ఏనాటికి నన్ను పతివ్రతగా ఎంచి మర్యాదగా మాట్లాడరా.
ఓసి పాంచాలి,
వసేనద్ర నీ నోట్లో పురుగులు రాలా, నీ వంశం ఇంతటితో సర్వనాశనం అయిపోతుందిరా. నీ పేరు చెప్పే వాళ్ళు ఉండరు.
నీ పతిని ధర్మజుండు మాతో దూతంబాడి తన తమ్ముడు ఓడి నిన్ను ఓడినాడు. కావున నీవును మా దాసివే.
ఓ సభాజనంబులారా, ఓ సభాసదులారా, ఓ ప్రాజ్ఞులారా, భూసురోత్తములారా, బుధజనులారా, రాజేంద్రులారా, ధర్మ ప్రభువులారా, నే చెప్పెదనొక్క నీతి వాక్యము వినుడి. ధర్మసుతుడు విపుల జూదమున నొనరించి నా మీద తాను సోలెనా, లేక తాను సోలిన పెదప నన్ను సోలుట నీతి బసగామి కాదు. కాలవశము దాటంగలేక సోలినేమో ధర్మసుతుండుగాన దాసినేమి కౌట ధర్మంబుగాదు గాసి పెట్ట ఘనమును నన్ను కాపాడవలయో. ఆ.